హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార అనుపమని, మేడం మీకు మను గారికి మధ్య ఉన్న గతం ఏంటి, నాతో నిజం చెప్పండి మేడం. ఎందుకంటే రిషి సార్ని జగతి మేడంని చూసినప్పుడు నాకు ఎలాంటి ఫీలింగ్ అయితే కలిగేదో మీ మధ్య కూడా అలాంటి ఫీలింగే నాకు అనిపిస్తుంది. మను గారు మిమ్మల్ని చూసినా మీరు మను గారిని చూసినా చాలా హ్యాపీగా చాలా అభిమానంగా ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. నిజం చెప్పండి మేడం, మీ మధ్య ఉన్న గతం ఏంటి అని అడుగుతుంది వసుధార. చూడు వసుధార, కొన్ని ప్రశ్నలకి సమాధానాలు నువ్వు అడగకూడదు. ఎదుటి వాళ్ళు ప్రశ్నల్ని అడిగేటప్పుడు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని కూడా నువ్వు ఆలోచించుకోవాలి. నన్ను పదే పదే ఈ ప్రశ్న అడిగి ఇబ్బంది పెట్టద్దు వసుధార అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనుపమ. వసుధార మనసులో, మేడం మాట దాటేస్తున్నారు కానీ తనకి మను గారికి మధ్య ఎలాంటి సంబంధం లేదనే విషయాన్ని మాత్రం మేడం ఒప్పుకోవట్లేదు. అంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్యలో ఏదో గతం ఉంది, అది తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార కాలేజ్కి వెళ్ళాలని రెడీ అవుతూ ఉంటుంది. అనుపమ మాత్రం మను గురించే ఆలోచిస్తూ ఖచ్చితంగా వసుధారాకి డౌట్ వచ్చింది. ఇదే ప్రశ్నని మహేంద్ర కూడా రేపు అడిగితే నేను ఏం సమాధానం చెప్పగలను, అసలు నేను ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది అనుపమ. వసుధార అనుపమతో, మేడం ఏంటి మేడం అలా ఉన్నారు అని అడుగుతుంది. ఏం లేదు వసుధార అని అంటుంది అనుపమ. సరే రండి మేడం కాలేజ్కి వెళ్దాం అని అంటుంది వసుధార. అంటే నాకు కొంచెం చిన్న పనుంది, నేను అది చూసుకొని కాలేజ్కి వచ్చేస్తాను, నువ్వు వెళ్ళమ్మా అని అక్కడి నుండి వెళ్ళిపోతారు అనుపమ. ఏంటి మేడం ఇవాళ విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు అని ఇంకా కాలేజ్కి బయలుదేరుతుంది వసుధార. అనుపమ కారులో ఖచ్చితంగా ఇవాళ మనుని కలవాలి, కలిసి నిజాన్ని చెప్పాలి, మనం దూరంగా ఉండడమే మంచిదని, మనకి ఒకరితో ఒకరు పరిచయం లేనట్టే మనం ప్రవర్తించాలి అని వసుధారాకి అనుమానం వచ్చింది కాబట్టి ఇంకా జాగ్రత్తలు తీసుకోవాలని నేను ఖచ్చితంగా మనుకి చెప్పాలి అని మను వాళ్ళింటికి బయలుదేరుతారు అనుపమ. ఇది ఇలా ఉండగా మను వాళ్ళ ఇంటి ముందు శైలేంద్ర హైర్ చేసుకున్న రౌడీ అయితే నిల్చొని అంతా చూస్తూ ఉంటాడు. శైలేంద్రకి కాల్ చేస్తాడు ఆ రౌడీ. రేయ్ వేసేసావా అని అడుగుతాడు శైలేంద్ర. లేదు సార్, అతను ఇంకా బయటికి రాలేదు, వాడు ఇలా బయటికి రాగానే వాణ్ణి ఖచ్చితంగా వేసేస్తాను అని అంటాడు ఆ రౌడీ. వేసేసాక ఫోన్ చెయ్యి అని కాల్ కట్ చేసి అటు ఇటు టెన్షన్గా తిరుగుతూ ఉంటాడు శైలేంద్ర. పక్కనే ఉన్న రాజీవ్, భయ్యా నాకెందుకో ఇది అవ్వదేమో అనిపిస్తుంది అని అంటాడు రాజీవ్. నీకు తెలీదు బ్రదర్, ఆ రౌడీ ఎంత బాగా ఏదైనా చేయగలడో తెలుసా, వాడికి ఒక్కసారి పనప్ప చెప్తే ఆ పని పూర్తయిపోయినట్లే. నువ్వేమీ కంగారు పడకు, ఇవాటితో మనకి పట్టిన దరిద్రం వదిలిపోతుంది. ఎండీ సీట్ నాదవుతుంది, వసుధార నీదవుతుంది అని ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మను అప్పుడే కాలేజ్కి వెళ్ళాలని బయటికి వస్తాడు. అక్కడే ఒక కార్ ఆగి ఉండడం చూసి మను అలా కార్ వైపు చూస్తూ ఉంటారు. ఇదంతా దూరం నుంచి రౌడీ గమనిస్తూ ఉంటాడు. అనుపమ మను దగ్గరికి వస్తుంది. మనుతో ఎక్కడికి అని అడుగుతుంది. ఇంకెక్కడికి, కాలేజ్కి అని అంటాడు మను. వసుధారాకి నా ప్రవర్తనపై అనుమానం వచ్చింది అని అంటుంది. ఇంకా వెంటనే అనుపమ అనుమానమా అంటే అని అంటాడు మను. అదే మనిద్దరి మధ్యలో ఏదైనా గతం ఉందా? అసలు మీకు సంబంధం ఏంటి? ఎందుకు మీరు మనుగారిని చూస్తే అంత కంగారు పడతారు అని నన్ను వసుధార అడిగింది అని అంటుంది అనుపమ. మరి ఏం సమాధానం చెప్పారు అని అడుగుతాడు మను. నీకు తెలీదా అని అంటుంది అనుపమ. తెలుసు కాబట్టే అడుగుతున్నాను. ఇప్పుడు మీరు నాకు ఏం చెప్పడానికి వస్తున్నారు? కాలేజ్ వదిలి వెళ్ళిపోమని చెప్తారా, లేకపోతే ఈ ఊరే వదిలి వెళ్ళిపోమని చెప్తారా? మీరు ఏం చెప్పినా ఈ విషయంలో నేను వినను. ఎందుకంటే నేను వసుధారా మేడంకి అండగా రక్షణగా ఉండాలనుకుంటున్నాను కాబట్టి. రాబందులు వచ్చి పీకు తిన్నట్టు ఒకవైపు ఆ శైలేంద్ర, ఇంకొక వైపు రాజీవ్ వసుధారా మేడంని ఎప్పుడెప్పుడు పీకు తిందామా అని చూస్తున్నారు. అందుకే వసుధారా మేడంకి ఒక రక్షక కవచంలా నేను రిషి సార్ వచ్చేంత వరకు నిల్చోవాలి అనుకుంటున్నాను. ఈ విషయంలో మీరు నాకు ఎలాంటి సలహా ఇచ్చినా నేను తీసుకోవాలి అనుకోవటం లేదు అని అంటాడు మను. ఇదంతా చూస్తూ అసలు ఏంటి ఇక్కడ కుదురుతుందా లేదా అని ఇంకా రౌడీ అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. శైలేంద్ర రౌడీతో, రేయ్ ఏం చేస్తున్నావు ఇంకా అని అడుగుతాడు. సార్ మీరుండండి సార్, ఒంటరిగా ఉన్నాడు, వేసేద్దాం అనుకుంటే ఇప్పుడే ఒక ఆవిడ వచ్చింది. ఆవిడ వచ్చి అతనితో ఏదో మాట్లాడుతుంది, ఆవిడ వెళ్ళిపోయాక వేసేస్తాను సార్ అని అంటాడు. వెంటనే రాజీవ్ ఫోన్ తీసుకొని, రేయ్ ఎవరైనా ఉండని నీకెందుకు, ఒకవేళ నువ్వు జైలుకి వెళ్తే బయటికి తీసుకురావడానికి మీ సార్ ఉన్నారు, వేసేయ్ అని అంటాడు రాజీవ్. అది కాదు సార్ అని అంటాడు ఆ రౌడీ. రేయ్ వేసేయమంటున్నానా అని అంటాడు ఇంకా వెంటనే శైలేంద్ర కూడా. ఇంకా రౌడీ అయితే ఎవ్వరికి తెలియకుండా అలా ఇంకా మను వెనకాల నుండి వెళ్తూ ఉంటాడు. మను అనుపమతో మాట్లాడుతూ ఉంటారు. అయితే నా మాట విననంటావు అంతే కదా అని అంటుంది అనుపమ. ఈ విషయంలో నేను వినను, ఇదే మీరు చెప్పడానికి నన్ను కలవాలి అనుకుంటే ఇంకా మీరు బయలుదేరొచ్చు అని అంటాడు మను. ఇంకా అలా అనుపమ వెళ్ళిపోబోతూ ఉంటుంది. అదే టైంకి కరెక్ట్గా రౌడీ మనుని వెనక నుండి పొడవాలి అనుకుంటాడు. ఇంకా వెంటనే అనుపమ వచ్చి మనుకి అడ్డుపడుతుంది. మను అని చెప్పి మనుని గట్టిగా పక్కకి తోసేసి ఆ కత్తిని పాపం అనుపమ ఫేస్ చేస్తుంది. అనుపమకి ఆ కత్తి గుచ్చుకుంటుంది. ఒక్కసారిగా మను షాక్ అయిపోతాడు. ఇంకా రౌడీ అయితే స్టన్ అయిపోతాడు. ఇలా జరిగిందేంటి అని చెప్పి ఇంకా కత్తిని కూడా తీసుకొని అక్కడి నుండి పారిపోతాడు. రే ఎవర్రా నువ్వు అని ఇంకా మను అయితే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వాడి దగ్గరికి వెళ్తాడు. కానీ ఇంకా వాడు వెంటనే ఒక కారు రావడంతో అక్కడి నుండి ఎస్కేప్ అయిపోతాడు ఆ రౌడీ. ఇంకా పాపం చాలా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది అనుపమకి. అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఇంకా అనుపమ దగ్గరికి వెళ్తాడు మను. ఇంకా పాపం అనుపమ గారు స్పృహ కోల్పోతారు. నీకేం కాదు, నీకేం కాదమ్మా అని చెప్పి ఇంకా పాపం మను అయితే అనుపమని ఎత్తుకొని ఇంకా కారులో కూర్చోపెట్టి తనని స్పీడ్గా హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. హాస్పిటల్లో అనుపమకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మహేంద్రకి కాల్ వస్తుంది. హలో మను చెప్పు, ఏంటి ఇంకా కాలేజ్కి రాలేదు అని అడుగుతారు మహేంద్ర. సార్ అని చాలా బాధపడుతూ ఉంటారు మను. మను ఏమైంది అని అడుగుతారు మహేంద్ర. సార్ అనుపమ మేడంకి యాక్సిడెంట్ అయింది సార్, తనకి హాస్పిటల్లో జాయిన్ చేశాను అని అంటారు మను. What, Anupama హాస్పిటల్లో ఉందా? నేను ఇప్పుడే వస్తున్నాను అని వెంటనే మహేంద్ర వసుధార దగ్గరికి వెళ్తారు. అమ్మ వసుధార, అనుపమ హాస్పిటల్లో ఉందంట, రామ్మా వెళ్దాం అని అంటారు. ఇంకా వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మావయ్య ఏంటి మీరు మాట్లాడేది? సరే రండి వెళ్దామని ఇంకా వసుధార మహేంద్ర కారులో బయలుదేరతారు. మహేంద్ర చాలా బాధపడుతూ ఉంటారు. మావయ్య మీరు బాధపడద్దు, అనుపమ మేడం మంచివారు, మంచివారికి ఎప్పుడు మంచి జరుగుతుంది, మేడంకి ఏమీ కాదు, మీరు టెన్షన్ పడద్దు అని పాపం వసుధార ధైర్యం చెప్తూ ఉంటుంది మహేంద్రకి. ఇంకా అప్పుడే హాస్పిటల్కి రీచ్ అవుతారు మహేంద్ర అండ్ వసుధార. అలా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు అనుపమకి. ఇటువైపు మను కూడా చాలా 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 బాధపడుతూ అలా డల్గా కూర్చొని ఉంటారు. మహేంద్ర మను దగ్గరికి వెళ్తాడు. మను అని పిలుస్తారు మహేంద్ర. వెంటనే పాపం మను చాలా ఎమోషనల్గా మహేంద్రని హక్ చేసుకుంటారు. మహేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. మేడంకి అని బాధపడుతూ ఉంటారు. ఏమైంది మను, అసలు ఏమైంది అని అడుగుతారు మహేంద్ర. మేడం నాతో ఏదో మాట్లాడాలని మా దగ్గరికి వచ్చారు సార్. తను నాతో మాట్లాడి వెళ్ళిపోతుండే లోపు ఎవడో ఒక రౌడీ నాపై అటాక్ చేయాలనుకున్నాడు, నన్ను కత్తితో పొడవబోయాడు. కానీ నన్ను తప్పించి ఆ కత్తి తనని బలయ్యేలా చేశారు సార్ అని బాధపడుతూ ఉంటాడు మను. ఇంకా వసుధార కూడా అలా షాక్ అయిపోతుంది. మను ఊరుకో మను, ఏం కాదు, అనుపమకి ఏమీ కాదు అని పాపం మనుని ఓదారుస్తూ ఉంటారు మహేంద్ర. అప్పుడే ఇంకా డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్ తనకి ఎలా ఉంది అని అడుగుతాడు మను. తనకి బ్లడ్ బాగా పోయింది, తన blood AB negative, O negative అయినా ఎక్కడైనా దొరకచ్చేమో కానీ ఏబీ నెగిటివ్ చాలా రేర్గా ఉంటుంది, కాబట్టి మీరు అర్జెంటుగా ఆ బ్లడ్ని సెట్ చేసుకోండి అని చెప్తారు డాక్టర్. ఇంకా వెంటనే మను, సార్ నాది కూడా ఏబీ నెగిటివే, కావాలంటే నా బ్లడ్ తీసుకోండి అని అంటాడు మను.
ఓకే, మీరు మాతో పాటు రండి అని చెప్పి ఇంకా డాక్టర్ అయితే తీసుకువెళ్తారు. వసుధార అండ్ మహేంద్ర ఇద్దరు ఇంకా మను పడుతున్న ఆరాటం, మను పడుతున్న కంగారు ఇదంతా చూసి అలా ఇంకా వసుధార షాక్లో ఉండిపోతుంది. ఇది ఇలా ఉండగా ఫణీంద్రకి కూడా న్యూస్ తెలుస్తుంది. ఏంటి అవునా, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను, శైలేంద్ర శైలేంద్ర దేవయాని అని పిలుస్తారు ఫణీంద్ర. ఏమైంది డాడీ అని అడుగుతాడు శైలేంద్ర. పాపం అనుపమకి యాక్సిడెంట్ అయిందంట, తనపై ఎవరో అటాక్ చేశారంట, చాలా క్రిటికల్గా ఉందంట, మనం వెళ్ళి తన దగ్గర ఉండాలి, రండి హాస్పిటల్కి వెళ్దాం అని అంటారు ఫణీంద్ర. వెంటనే దేవయాని, ఏంటి ఆ అనుపమకి ఏదో అయితే మనమెందుకండి హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ ఆల్రెడీ వసుధార మహేంద్ర ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారులేండి అని అంటుంది దేవయాని. దేవయాని, అసలు నువ్వు మనిషివేనా? కడుపుకి అన్నం తింటున్నావా? ఏంటా మాటలు? పాపం అనుపమ తను చాలా మంచి అమ్మాయి, మహేంద్రకి బెస్ట్ ఫ్రెండ్. జగతి చనిపోయిన బాధ నుండి ఎలా బయటికి తీసుకురావాలా అని రిషి వసుధార ప్రయత్నిస్తుంటే అనుపమ మహేంద్రకి తోడుగా నిలిచింది. మహేంద్రని జగతి బాధ నుండి బయటికి తీసుకువచ్చేలా తను సహాయం చేసింది. అలాంటి అమ్మాయి చావు బ్రతుకుల మధ్యలో ఉంటే మనకేంటి అంటావా? ఛీ, అసలు నువ్వు మనిషివని చూడ్డానికి కూడా నాకు అసహ్యంగా ఉంది. మీరు ఎవ్వరు వచ్చినా రాకపోయినా నేను వెళ్తాను, చిచ్చి అని ఇంకా వెళ్తూ ఉంటారు శైలేంద్ర. వెంటనే ఫణీంద్ర, శైలేంద్ర డాడీ నేను కూడా వస్తాను అని శైలేంద్ర కూడా ఫణీంద్ర వెంటే వెళ్తాడు. ఛ, ఇలా మిస్ అయిందేంటి? అప్పుడు కూడా అంతే, రిషి గారిని వేసేద్దామంటే పిన్ అడ్డొచ్చింది, ఇప్పుడు మను గారిని వేసేద్దామంటే ఈ అనుపమ మేడం అడ్డొచ్చింది. అసలు వీళ్ళు ఎలా అక్కడికి వస్తున్నారో అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను డాడీతో వెళ్ళకపోతే నన్ను కూడా డాడీ అవమానిస్తారు, నన్ను చెడ్డవాడిగా పరిగణించేస్తాడు. కాబట్టి కాస్త జాలి ఉన్నట్టు నటించాలి అని శైలేంద్ర కూడా ఫణీంద్ర వెంటే వెళ్తారు. ఇది ఇలా ఉండగా అనుపమ కండిషన్ అనేది చాలా క్రిటికల్గా ఉందని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. ఇంకా మను బ్లడ్ ఇచ్చినా సరే అనుపమ క్రిటికల్గా ఉందని, ఇంకా తనకి బాగా లోతుగా లైక్ డీప్గా ఆ నైఫ్ అనేది గుచ్చుకోవడంతో తన పరిస్థితి ఇంకొంచెం క్రిటికల్గా ఉంటుందని డాక్టర్స్ చెప్తారు. అదంతా విని మను చాలా బాధపడుతూ ఉంటారు. మను అనుపమ దగ్గరికి వెళ్తారు. అనుపమ అలా ఇంకా కాన్షియస్లో లేకుండా నిద్రపోతూ ఉంటారు. మను అనుపమ దగ్గరికి వెళ్ళి, అమ్మా, నేను ఎప్పుడూ నిన్ను ఇలా పిలవలేదు, నువ్వంటే నా కోపం, చిన్నప్పటి నుండి నన్ను నువ్వు కలవను కూడా కలవలేదు. ఎప్పుడు చూసినా పెద్దమ్మతో ఏదో ఒకటి చెప్పి వెళ్ళిపోతాను అని అనేవాడివి, కానీ నాతో ఎప్పుడు గడపాలని, నాతో మాట్లాడాలని, నన్ను ప్రేమగా చూడాలని నువ్వు ఎప్పుడూ అనుకోలేదు. దానికి కారణమేంటో నాకు ఇప్పటికి కూడా తెలీదు. కానీ నీకు నేను ఒక విషయం ఇప్పుడు చెప్పాలి అనుకుంటున్నాను.
నువ్వంటే నాకు ప్రాణమమ్మ, నాకు నువ్వంటేనే ఇష్టం. నువ్వు నన్ను ఎలా పెంచినా, నువ్వు నన్ను చూడకపోయినా, నువ్వు నాతో మాట్లాడకపోయినా, నువ్వు నాతో ఒక్కసారి కూడా ప్రేమగా పలకరించకపోయినా నువ్వంటే నాకు ఎంతో ఇష్టం. నిన్ను ఎప్పుడూ చూస్తూ ఉండాలనిపించేది, నీతో ప్రేమగా మాట్లాడాలి అనిపించేది, నీ చేతి గోరు ముద్దలు తినాలి అనిపించేది. కానీ నువ్వు నా దగ్గర ఉండేదానివి కాదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఒకవేళ ఇప్పుడు నువ్వు ఈ పరిస్థితి నుండి బయటపడితే నిన్ను నేను మహారాణిలా చూసుకుంటాను, నిన్ను నేను చాలా ప్రేమగా చూసుకుంటాను, ప్రేమగా చూసుకుంటానమ్మా అని పాపం చాలా ఎమోషనల్గా ఇంకా మాట్లాడుతూ ఉంటారనమాట మను అనుపమతో. అదే టైంకి అనుపమ దగ్గరికి వసుధార అండ్ మహేంద్ర కూడా వస్తారు. ఇంకా వెంటనే కన్నీళ్లు తుడుచుకొని కవర్ చేస్తూ ఉంటాడు మను. మహేంద్ర అనుపమ దగ్గరికి వస్తారు. అనుపమ, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్. నువ్వు నేను జగతి ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళమో మన ముగ్గురికి మాత్రమే తెలుసు. జగతి దూరమైన తర్వాత ఆ బాధలో నేను కూరుకుపోతే రిషి ఎంతలా నేను ఆ బాధ నుండి బయటికి రావాలని ప్రయత్నించాడో నువ్వు కూడా అంతలానే ప్రయత్నించావు. నాకు తోడుగా ఉంటూ నేను జగతి జ్ఞాపకాల నుండి కాస్త బయటపడేలా నువ్వు నాకు సహాయం చేశావు. అలాంటిది ఇప్పుడు నువ్వు కూడా నన్ను వదిలి వెళ్ళిపోతావా అనుపమ, వెళ్ళిపోతావా అని అంటాడు మహేంద్ర. ఇంకా అలా అనుపమ మాత్రం కాన్షియస్లో ఉండకుండానే ఉంటారు. అనుపమ, నువ్వు నాకు ఒక మంచి ఫ్రెండ్గా ఎప్పుడూ నా పక్కనే ఉండాలి అనుపమ అని మహేంద్ర ఇంకా అనుపమ చేపట్టుకుంటారు. ఇటువైపు మను కూడా ఇంకా అనుపమ చేపట్టుకుంటారు. అలా ఇంకా ఎమోషనల్గా వాళ్ళు హోల్డ్ చేసేసరికి ఇంకా అనుపమకి that magical bond అనేది వర్కౌట్ అయ్యి అనుపమకి వెంటనే తన హార్ట్ బీట్ రైజ్ అవ్వడం అయితే స్టార్ట్ అవుతుంది. అనుపమ అలా మెల్లగా కళ్ళు తెరుస్తారు. ఇంకా వెంటనే మను అండ్ మహేంద్ర ఇద్దరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా వసుధార కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. డాక్టర్స్ కూడా ఇది వండర్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒక హ్యూమన్ టచ్తో ఖచ్చితంగా ఎలాంటి డిసీజ్ అయినా క్యూర్ అవుతుంది, ఎలాంటి దెబ్బలైనా నయమవుతాయనడానికి this is the best example అని చెప్పి ఇంకా డాక్టర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనుపమ కాన్షియస్లోకి వచ్చినందుకు. అనుపమ అలా ఐస్ ఓపెన్ చేసి మను వైపు చూస్తుంది. మను చాలా ప్రేమగా అనుపమతో మీకేమీ కాదు, మీకేమీ కాదని నాకు తెలుసు అని పాపం ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. శైలేంద్ర ఇదంతా అనుమానంగా చూస్తూ ఉంటాడు. అయినా ఈ అనుపమకి గాయమైతే ఇతనెందుకు ఇంత ఓవర్ చేస్తున్నాడు, ఇంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాడు? ఒకవేళ వీళ్ళిద్దరికీ మధ్యలో ఏదైనా గతం ఉందా? ఈ విధంగా నేను తెలుసుకోవడం మంచిదే. ఎందుకంటే ఇప్పుడు ఏ ప్లాన్ వేసినా ఫ్లాప్ అవుతుంది, ఫెయిల్ అవుతుంది. ఇతన్ని బలంతో కాదు బుద్ధితో కొట్టాలి. ఈ మనుగాడికి మెంటల్ టార్చర్ వచ్చేటట్లు చేయాలి అని ఇంకా అలా మను వైపు అనుపమ వైపు డౌట్గా చూస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.